వార్ 2 మూవీ నుంచి బిగ్గెస్ట్ అప్డేట్ వచ్చేసింది. Man of masses NTR Devara సినిమాతో సంచలనాన్ని సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. దేవర సినిమా ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అందరి కలలుగా మారిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కి పాదాభివందనాలు చేస్తూ పాలాభిషేకాలు చేస్తున్నారు ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా. ఎక్కడ చూసినా దేవర గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక దేవర సినిమా తర్వాత ఎన్టీఆర్ బాలీవుడ్ మూవీ వార్ 2లో నటిస్తూ ఉన్నారు. 2019లో విడుదలైన హృతిక్ రోషన్ చిత్రం వార్ బ్లాక్ బస్టర్ నిలిచిన సంగతి తెలిసిందే. ఇప్పుడు దాని రెండవ భాగం పనులు కూడా చాలా కాలంగా జరుగుతూనే ఉన్నాయి. వార్ 2ని మరింతగా భారీగా తెరకెక్కించేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఓవైపు హృతిక్ రోషన్ ఈ సినిమాలో కబీర్గా నటిస్తూ అలరిస్తూ ఉంటే, మరొక వైపు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మరో పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారు. ఇప్పుడు వీరిద్దరి సీక్వెన్స్కు సంబంధించినటువంటి సమాచారం బాలీవుడ్లో తెగ చక్కర్లు కొడుతోంది. నిజానికి వార్ 2 గురించి నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. దీంతో సినిమాపై జనాల్లో క్యూరియాసిటీ పెరుగుతూనే వస్తోంది. ఇంతకుముందు పెద్దగా కనిపించని చేంజింగ్ సీక్వెన్స్ ఈ సినిమాలో ఉండబోతున్నాయని బీటౌన్లో టాక్. ఈ చేంజింగ్ సీక్వెన్స్ హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య ఉంటుందట. ఇందులో హృతిక్ నగరంలోకి రూఫ్ టాప్లు అలాగే షార్ట్కట్ మార్గాల్లో ఎన్టీఆర్ని వెంబడిస్తున్నట్లు చూపించనున్నారని అంటున్నారు. ఒక బిల్డింగ్ పై నుంచి మరో భవనంకి దూకడం, జారిపోవడం వంటి సన్నివేశాలు చాలా ఉంటాయట. ఈ చేంజింగ్ సీన్లో జూనియర్ ఎన్టీఆర్ కూడా టెక్నాలజీ సహాయం తప్పించుకుంటూ ఉంటారని అంటూ ఉన్నారు. ఎందుకంటే అతని పాత్ర టెక్నాలజీని చాలా ఇష్టపడే వ్యక్తిగా ఉండబోతుందని ప్రతి ఒక్కరు కూడా ప్రచారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ వార్ 2 మూవీ నుంచి ఇలాంటి బిగ్గెస్ట్ అప్డేట్ రావడంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషి అయిపోతూ ఉన్నారు.